ఈరోజు మనకి Beeramguda కమాన్కి జస్ట్ 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే జయలక్ష్మి కాలనీలో మనకు ఒక 864 స్క్వేర్ యార్డ్స్లో Stilt + 5 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ స్టాండలోన్ అపార్ట్మెంట్లో 2 BHK flats అయితే సేల్కి వచ్చాయి. మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ 3 మంత్స్లోనే మనకి రెడీ టు మూవ్ స్టేజ్లో సేల్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈ అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్లో ఇక్కడ ప్లే గ్రౌండ్ అయితే ఉంటుందండి. అపార్ట్మెంట్కి సరౌండింగ్ లొకాలిటీలో అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ అపార్ట్మెంట్సే ఉంటాయి. మనకి ఇక్కడ వచ్చేసరికి ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో 20 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఫ్లాట్ సైజెస్ చూసుకున్నట్టయితే 1200 SFTలో వెస్ట్ ఫేసింగ్లో మనకి ఫ్లాట్స్ అయితే సేల్కి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ ఫ్లాట్స్కి UDS చూసుకున్నట్టయితే 43 స్క్వేర్ యార్డ్స్ UDS అయితే వస్తుంది. అండ్ ఈ ప్రాపర్టీకి 90% వరకు అన్ని బ్యాంక్స్ నుంచి లోన్ కూడా వస్తుంది. ప్రైస్ వచ్చేసి 63 lakhs కోట్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అంతా కలుపుకొని. అండ్ ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనకి ఇక్కడ ఎమ్యూనిటీస్లో చూసుకున్నట్టయితే car parking, lift, CCTV camera, bore, Manjeera water provision, rain water harvesting, generator backup and 3 phase electricity అయితే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు Direct Builder నెంబరే నేను ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ Location త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.